Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి GPO ఉద్యోగాలకు సంబంధించిన ఇంగ్లీష్ మీడియం కావచ్చు, అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. తెలుగు మీడియం కోర్స్ అనేది 199 రూపీస్కి అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం 299 అయితే ఉంది. సో ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి సంబంధించిన అంశాలు ఇదే కోర్సులో మీకు అందించబడతాయి. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాక్ సంబంధించిన Telugu medium course and English మీడియానికి సంబంధించిన సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. తెలుగు మీడియం కోర్స్ మీకు జస్ట్ 299కే అందిస్తున్నాం. దీనిపైన మీకు test series English medium course పైన కూడా అండ్ తెలుగు మీడియం కోర్స్ పైన కూడా మనం ప్రీవియస్ గ్రూప్ 2 కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. అండ్ ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా దీనిలో అంశాలను యాడ్ చేయబడతాయి. ఇంకా అదే కాకుండా SI, constable, forest beat officer and అదే కాకుండా ఇంకా సబ్జెక్ట్ వైజ్గా కూడా కొన్ని టెస్ట్ సిరీస్ కావచ్చు అండ్ సపరేట్ క్లాస్ అయితే ఉన్నాయి. అండ్ గ్రూప్ 1కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ సంబంధించినటువంటి test series and video course, AEAEకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి, నచ్చితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 10 ఏళ్ళు నేనే అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. పాలమూరు బిడ్డ సీఎంగా ఉండడం ఖాయం, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అసెంబ్లీకి రావాలి అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. మనకు నిన్న నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలో దాదాపుగా 25 ఎకరాల విస్తీర్ణంలో 200 కోట్లతో నిర్మించినటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల భవన నిర్మాణానికి శుక్రవారం మనకు నిన్న సీఎం గారు శంకుస్థాపన చేశారు. సో దానిలో భాగంగా మనకి ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే రాబోయేటువంటి 2.5 ఏళ్లలో మరో 41,000 కొలువుల భర్తీ అని చెప్పేసి కూడా ఇక్కడ మనకు ప్రకటించారు. దీనికి సంబంధించినటువంటి వీడియో క్లిప్ కూడా నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేశాను. ఇక్కడ ఏమన్నాడు అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ ఏర్పాటు కోసం నిరుద్యోగ యువకులు ప్రాణత్యాగాలు చేశారని, 2 లక్షల కొలువులు ఖాళీగా ఉంటే కేసీఆర్ తన ఇంటి నిండా కొలువులు ఇచ్చుకున్నాడే తప్ప నిరుద్యోగులను పట్టించుకోలేదని చెప్పేసి ఇక్కడ విమర్శించినట్టు చూడవచ్చు. అండ్ ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చామని, వచ్చే 2.5 ఏళ్లలో 41,000 కొలువులు భర్తీ చేసి 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇక్కడ హామీ ఇచ్చినట్లుగా మనం చూడవచ్చు. అంటే టోటల్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2.5 years complete అయ్యే లోపు 1,00,000 ఉద్యోగాలు కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఆల్రెడీ 60,000 ఉద్యోగాలు కంప్లీట్ అయ్యాయి. మరొక 40,000 ఉద్యోగాలను ఈ 2.5 years complete అయ్యేలోపు భర్తీ చేస్తామని చెప్పేసి నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. సో దీనికి అనుగుణంగా మనకు జాబ్ క్యాలెండర్ అయితే రావచ్చు. దానిలో మరి ఏ ఉద్యోగాలు ఉంటాయనేది చూడాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఆగస్టు 25 నుంచి బీసీ స్టడీ సర్కిల్లో ఉచిత శిక్షణ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి 12 బీసీ స్టడీ సర్కిల్లో ఈ గ్రూప్స్ పోటీ పరీక్షలతో పాటు ఆర్ఆర్బీ ఇంకా ఎస్ఎస్సి బ్యాంకింగ్ ఉద్యోగ పరీక్షల కోసం 5 నెలల పాటు అయితే ఉచిత శిక్షణ ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి నేను సపరేట్ వీడియో చేశాను. చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడిగారు. సో దానికి సంబంధించి అక్కడ రిప్లై కూడా ఇచ్చాను. ఒకసారి మీరు ఆ వీడియో కనుక చూసినట్లయితే కంప్లీట్ డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. దానిలో నేను దానికి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ కావచ్చు, అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు దానికి అప్లై చేసుకోండి. చాలామంది అది ఆన్లైన్ కోచింగ్ అని అడుగుతున్నారు. అది ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్ కోచింగ్. మీరు ఆఫ్లైన్ అక్కడ వెళ్ళవలసి అయితే ఉంటుంది. సో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఈ నెంబర్స్ కాల్ చేసి మీరు మీ యొక్క డౌట్స్ని అయితే మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు జీపీఓకి సంబంధించిన అప్డేట్ కూడా చూడవచ్చు. మళ్ళీ రెవెన్యూలోకి రామ్ అంటే ఇక్కడ చూడవచ్చు. GPO పోస్టులకు ఆసక్తి చూపని గత వీఆర్ఏ వీఆర్ఓలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇతర శాఖల నుంచి తిరిగి వచ్చేందుకు విముఖత. 10,000 పోస్టులకు మొదటిసారి 5,570 మంది దరఖాస్తు చేసుకోగా వారిలో పరీక్ష పాస్ అయింది 3,600 మంది అంటే ఇక్కడ చూడవచ్చు. రెండోసారి నోటిఫికేషన్ జారీ చేసిన ప్రభుత్వం అంటూ చూడవచ్చు. ఆల్రెడీ నిన్న కూడా చూసాం, మనకు రెండోసారి నోటిఫికేషన్ జారీ చేసి మన 16th వరకు దరఖాస్తులు కోరారు. అయినప్పటికీ ఒక 2400 దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. దానిలో కూడా కొన్ని ఫేక్ ఉన్నాయి. ఇంకా వాటికి సంబంధించి నెల 27న ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. సో అంటే మళ్ళీ రెవెన్యూలోకి వచ్చేందుకు పాత వీఆర్ఏ కావచ్చు, వీఆర్ఓలు పెద్దగా ఆసక్తి చూపట్లేదు అంటే ఇక్కడ ఓవరాల్గా అయితే ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఎంత చూసినా కూడా మనకు టోటల్గా ఒక 5,000 to 6,000 members బిలోనే మనకు పాత వీఆర్ఏలు వీఆర్ఓలు దీనిలోకి రావడానికి అయితే ఛాన్స్ ఉంది. అండ్ రిమైనింగ్ పోస్టులకు సంబంధించి కంపల్సరీ మనం గవర్నమెంట్ అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. మరి ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే 27th దీనికి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుంది. దాని తర్వాత మనకు ఒక 1 వీక్ ఆర్ 10 డేస్లో ఆ రిజల్ట్ వస్తుంది. ఆ తర్వాత మనకు క్లియర్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనేది ఒక ఐడియా రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక ఇక్కడ మనం చూసినట్లయితే భారతదేశ చరిత్రకు సంబంధించినట్టు ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ ప్రతిరోజు ఆ డే యొక్క ఇంపార్టెన్స్ కూడా ఇస్తున్నారు. జూలై 19 యొక్క ఇంపార్టెన్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇట్లా మీరు ప్రతిరోజు దాన్ని ఇక్కడ చూడవచ్చు. ఇంకా అవే కాకుండా ఇక్కడ మనకు ఎకానమీ అండ్ జాగ్రఫీకి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ కూడా చూడవచ్చు. అండ్ ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు, సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. సో వీటిని కూడా మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి, దాంట్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినటువంటి అభ్యర్థులకు ఒక ముఖ్య గమనిక ఏంటంటే, సో టెలిగ్రామ్ గ్రూప్లో టెలిగ్రామ్ నుంచి యాడ్ వస్తున్నాయి. ఏ గ్రూప్లో తీసుకున్నా కూడా కొన్ని యాడ్స్ అయితే వాళ్ళు డిస్ప్లే చేస్తున్నారు. వాటికి సంబంధించి వాళ్ళ వాళ్ళ గ్రూప్లో మీరు జాయిన్ కాకండి, మీరు నష్టపోయేటువంటి ప్రమాదం అయితే ఉంటుంది. ఆల్రెడీ నేను దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేసి దాన్ని అక్కడ పిన్ చేశాను. చూడండి ఎటువంటి యాడ్స్ వస్తున్నాయని. మీరు ఎటువంటి యాడ్స్ను మీరు క్లిక్ చేయకండి. అక్కడ మీకు యాడ్ ఏడి అని చెప్పేసి కనబడుతుంది. అటువంటి వాటిపైన మీరు క్లిక్ చేయకండి. సో మీరు నష్టపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. ఆల్రెడీ నేను గత 4-5 డేస్ నుంచి చెప్తూనే వస్తున్నాను. సో అటువంటి వాటిలో మీరు జాయిన్ కాకండి. ఇంకా ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే ఎస్బీఐ ప్రపంచంలోనే అత్యుత్తమ కన్జ్యూమర్ బ్యాంక్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఈ ఏడాదికి ప్రకటించినటువంటి గ్లోబల్ ఫైనాన్స్ మ్యాగజైన్ అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ చూడవచ్చు. సో ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజం State Bank of India SBI ఈ ఏడాదికి గాను ప్రపంచంలోనే అత్యుత్తమ కన్స్యూమర్ బ్యాంక్గా నిలిచిందంట. సో గ్లోబల్ ఫైనాన్స్ మ్యాగజైన్ ఈ అవార్డును ప్రకటించినట్లు ఒక ప్రకటనలో మనకు శుక్రవారం ఎస్బీఐ తెలిపినట్లు గుర్తుంచుకోండి. సో మనకు ప్రపంచంలోనే అత్యుత్తమ కన్స్యూమర్ బ్యాంక్గా ఇటీవల ఏ బ్యాంక్ నిలిచింది అని డైరెక్ట్గా మనకు నేరుగా క్వశ్చన్ పడడానికి ఛాన్స్ ఉంటుంది. ఎస్బీఐ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మనకి ఎస్బీఐ ఎప్పుడు ఏర్పడింది అనేది కింద కామెంట్ చేయండి. ఏ పంచవర్ష ప్రణాళికలో భాగంగా దాన్ని తీసుకొచ్చారు. ఇంకా నెక్స్ట్ ఐఎన్ఎస్ నిస్తార్ జల ప్రవేశం అంటూ చూడవచ్చు. సో తొలి స్వదేశీ డీప్ సీ రెస్క్యూ షిప్ అయినటువంటి మనకి ఏదైతే ఐఎన్ఎస్ నిస్తార్ భారత నావికాదళ అమ్ముల పొదలోకి చేరిందంట. సో గురువారం దీనిని విశాఖపట్నంలో జలప్రవేశం చేశారంట. సో ఈ డైవింగ్ సపోర్ట్ వెజల్ని Hindustan ship yard limited design చేసి అభివృద్ధి చేసినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది ఎక్కడి నుంచి జలప్రవేశమైంది, దీన్ని ఎవరు తయారు చేశారనేది గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇటువంటి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనం నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే క్యాన్సర్ అంతు చూసే టీకా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. విప్లవాత్మక mRNA vaccine అభివృద్ధి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకి ఏదైతే ఫ్లోరిడా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు ఈ ప్రయోగాత్మక mRNA టీకాను అభివృద్ధి చేశారంట. ఇది కణుతులపైన శరీర రోగనిరోధక వ్యవస్థను స్పందనకు సంబంధించి చాలా యాక్టివ్గా పనిచేస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దీన్ని ఎవరు చేశారు, ఏ ఏ విశ్వవిద్యాలయానికి సంబంధించిన శాస్త్రవేత్తలు చేశారు అని అడగవచ్చు. గుర్తుంచుకొని mRNA vaccine అభివృద్ధి చేసింది వచ్చేసి మనకు ఫ్లోరిడా విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి సైంటిస్టులు. ఇక నెక్స్ట్ మహారాష్ట్రలోని ఈ ఇస్లాంపూర్ ఇక ఈశ్వర్పూర్గా మారినట్లు ఇక్కడ చూడవచ్చు. పేరు మారుస్తూ ప్రభుత్వం ఆదేశాలు. సో మహారాష్ట్రలో ఉన్నటువంటి ఈ సాంగ్లీ జిల్లాలోని ఇస్లాంపూర్ పేరును మనకి ఈశ్వర్పూర్గా మారుస్తున్నట్లు శుక్రవారం ప్రభుత్వం ప్రకటించిందని చెప్పేసి గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకున్నారంట. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అండి. ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా మనకు జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ నియమితులు కావడం జరిగింది. మే 26న సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోద ముద్ర వేశారన్నమాట. సో ఇది గుర్తుంచుకోవాలి. సో ఎవరు నియమిస్తారనేది కూడా మన కంటెంట్ పరంగా ఇంపార్టెంట్. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం డిస్కస్ చేసాం. సో ఇక్కడ మనకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియామకం గురించి తెలియజేసేటువంటి ఆర్టికల్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా విధులు నిర్వహించినటువంటి జస్టిస్ అలోక్ ఆరాధే జనవరి 21న బాంబే హైకోర్టుకు బదిలీ కావడంతో ప్రస్తుతం ఈ నియామకం జరిగినట్టుగా గుర్తుంచుకోవాలి. సో ఈ అంతకుముందు ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అండ్ ఇప్పుడు వచ్చినటువంటి వ్యక్తి ఎవరు అనేది గుర్తుంచుకోండి. సో తెలంగాణకు ఫస్ట్ అంటే తెలంగాణ హైకోర్టుకు మొదటి మనకి ఇది ప్రధాన న్యాయమూర్తిగా చేసిన వ్యక్తి ఎవరనేది మీరు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఎల్ఐసికి సంబంధించి ఎండి అండ్ సిఇఓగా మనకు ఆర్ దొరైస్వామి నియమితులు కావడం జరిగింది. సో ప్రధాని నేతృత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గం నియామకాల సంఘం దీనికి ఆమోద ముద్ర కూడా వేసింది. ఆల్రెడీ మనం ఒక 3-4 డేస్ బ్యాక్ దీనికి సంబంధించి చూసాం. కానీ నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం 2024-25 సంవత్సరానికి కానీ ప్రకటించినటువంటి ఈ స్వేచ్ఛ సర్వేక్షణ్ అవార్డులో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇందౌర్ నగరం తొలి స్థానంలో అయితే నిలిచింది. ఈ నగరం మనకు వరుసగా 8వసారి మనకు ఫస్ట్ ప్లేస్లో రావడం అనమాట. ఇది ఆల్రెడీ మనం చూసినాం. రెండో స్థానంలో మనకు గుజరాత్, తర్వాత సూరత్, మూడో స్థానంలో నవీ ముంబై అవార్డులను దక్కించుకుంది అనమాట. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఈ జాబితాలో 4వ స్థానం ఉండడం ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి, మన తెలుగు ప్రాంతం కనుక. సో ఇది ఆల్రెడీ మనం చూసినాం, నిన్న చూడడం జరిగింది అనమాట. ఇవన్నీ మనం గుర్తుంచుకోవాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, రావడానికి ఎక్కువ అవకాశం ఉంటాయి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి మనం మంచి కోర్స్ అయితే అందిస్తున్నాం. ఒకసారి అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. దాంతోపాటు టెలిగ్రామ్లో నేను ఎవ్రీడే పాలిటిక్స్ సంబంధించినటువంటి షార్ట్ నోట్స్ అనేది సెండ్ చేస్తున్నాను ఫ్రీగా. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఆ నోట్స్ని మీరు అక్కడి నుంచి తీసుకోవచ్చు. మీకు ముఖ్యంగా GPO ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారికి చాలా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు అది చూడండి. 1 or 2 already మనం సెండ్ చేసిన ఇప్పటివరకు ఒక 4-5 డేస్ నుంచి వరుసగా ఇస్తున్నాం. పాలిటిక్స్ సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని అట్లా ఇస్తాను. తర్వాత మిగతా టాపిక్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం, అంటే మిగతా సబ్జెక్ట్స్ కూడా. సో మీరైతే టెలిగ్రామ్లో జాయిన్ కాండి, మీకు అది ఉంటుంది, దాన్ని యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching.